హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఝాన్సీని. Welcome to my channel. ఇలా చేత్తో కూడా ఈ జంతికలు ఇలా చుట్టుకోవచ్చండి. కానీ ఈ జంతికలు తింటే మాత్రం చాలా చాలా బాగున్నాయి. మనం ఎక్కడికైనా టూర్ వెళ్ళేటప్పుడు కానీ, తీర్థయాత్రలకు కానీ, ఎక్కడికైనా సరే వెళ్ళేటప్పుడు చేసుకున్న, అలాగే మనం ఇంట్లో పిల్లలకి కూడా డైలీ పెట్టుకోవడానికి కానీ, మనం కాలక్షేపానికి తినడానికి కానీ చాలా చాలా బాగుంటాయండి. బయట కొన్నివి అయితే మనకి ఆయిల్ పదే పదే వాడతారు కాబట్టి అవి తినకూడదు. ఇలా మనం వీలున్నప్పుడల్లా ఇలా చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే అన్నీ మనం కొనుక్కొని మనం చేసుకునే కాబట్టి డౌట్ లేకుండా తినొచ్చు. ఇప్పుడు ఈ క్వాంటిటీ ఎంత ఏంటి అన్నది కరెక్ట్గా తెలుసుకొని ఎంత క్రిస్పీగా ఎంత బాగా చేసుకోవాలి అనుకుంటే నా లెంత్ వీడియో చూడండి, డిస్క్రిప్షన్లో ఉంది అది లింక్. అది చూస్తే మనకి ఎంతకి ఏంటి, ఏ పిండికి మనకి పుట్నాల పప్పు ఎంత వేయాలి ఏంటి అన్నది తెలుస్తుంది. అందుకని మీరు ఒకసారి ఆ వీడియోని చూడండి, లెంత్ వీడియోని. చాలా చాలా బాగుంటాయి ఇవి. మనకి కలంజీ లేకపోయినా సరే పర్వాలేదు, నల్ల నువ్వులైనా సరే వేసుకోవచ్చు అన్నమాట. ఇలాగా నీట్గా హైలో పెట్టుకోకుండా చక్కగా మీడియంలో పెట్టుకొని ధీమాగా మనం ఈ జంతికలు చేసుకోవచ్చండి. ఇది పెద్ద కష్టమైనది ఇది కాదు, కాకపోతే చేయటానికి ఇంకొకళ్ళు హెల్ప్ ఉంటే బాగుంటుందన్నమాట. ఇలా మనం అన్నీ చేసేసుకొని చక్కగా ఒక మంచి బాక్స్లో కానీ పెట్టేసుకొని కానీ ఉంచుకున్నాం అనుకోండి, చాలా రోజులు ఉంటాయి. మనం కొన్ని అయితే మాత్రం ఒక 1 వీక్ ఉండిన తర్వాత అది ఆయిల్ స్మెల్ వస్తుంది, కానీ మనం చేసుకునేవి అలా రావు. చూసారా, చక్కగా ఉన్నాయి కదా, చాలా చాలా బాగున్నాయి. చాలా క్రిస్పీగా వచ్చాయి అనమాట, గుల్లగా. చూసారా, ఇప్పుడు చూడండి, అదిగో చూసారా ఎంత బాగానా నలిగిపోయి. ఎలా తయారు చేసుకోవాలనుకుంటే ఒకసారి నా వీడియో చూడండి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.